ఇప్పటి వరకు ఏ జోష్తో అయితే మీరు మాట్లాడుకున్నారో అదే జోష్తో క్లాస్ వినాలి, అదే జోష్తో నేను అడిగేటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇవ్వాలి, ఓకేనా? క్లాస్ స్టార్ట్ అవ్వకముందు అందరు కూడా మాట్లాడుకుంటున్నారు కదా, చాలా జోష్లో మాట్లాడుకుంటున్నారు, అదే జోష్తో క్లాస్ కూడా వినాలి. నా at the end of my class నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ర్యాండమ్గా అడుగుతాను, ఓకేనా? అందరు కూడా ఆన్సర్స్ చెప్పాలి. నేను మీ ముందు మాట్లాడేటువంటి టాపిక్ ఒక రాకెట్ సైన్స్ కాదు, అంటే మీకు నాకు అర్థం కానటువంటి సబ్జెక్ట్ అయితే కాదు, మనందరికీ తెలిసినటువంటి సబ్జెక్టే నేను మాట్లాడతాను, ఓకేనా? తెలియనటువంటి విషయాలు ఏమి కూడా మాట్లాడను, బాగా వినాలి, ఓకేనా? రైట్, ఓకే. సో నేను బోర్డు పైన రాసినటువంటి ఏదైతే సెంటెన్స్ ఉందో చెప్పగలరా ఎవరైనా? గ్లోబల్ వార్మింగ్ ఇష్యూసా, burning issues? So not only in India, throughout the world global burning issues ఏమైనా ఉన్నాయా చెప్పండి. ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి. గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతుంది త్రూ అవుట్ the world కదా, ఓన్లీ ఇండియాలోనే కాదు కదా. ఇన్ఫ్రా ఇన్ఫ్రారెడ్ ఏదైతే రేస్ ఉన్నాయో అవి మన ప్రపంచవ్యాప్తంగా పడుతున్నాయి. ఓజోన్ లేయర్ ఏంటంటే వీక్ అవుతూ పోతుంది. ఇలాగా గ్లోబల్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా? ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయితే ఈరోజు ఒక విషయం గురించి మాట్లాడబోతున్నాను, ఒక ప్రాబ్లం గురించి మాట్లాడుకుంటున్నాను. అదేంటంటే గ్లోబల్ బర్నింగ్ ఇష్యూకి సంబంధించినటువంటి విషయం. అయితే అదేంటి, మీ అందరికి ఒక క్వశ్చన్ రావచ్చు, ఏంటి what is that global burning issue? అదేంటంటే ఈ విద్యావంతులలో సైతం నేర ప్రవృత్తి పెరగడం, ప్రబలడం. విద్యావంతులలో సైతం నేర ప్రవృత్తి ప్రబలడం. అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది ఇక్కడ? ఓకే, ఇంగ్లీష్లో చెప్తాను చూడండి. Even highly sophisticated people are committing major crimes. How many of you understand this statement? Even highly educated are committing major crimes. అర్థమైందా? సో ఇది రైటా రాంగా, నిజమా కాదా అన్నది ఇంకా ఇన్డెప్త్గా మనం తెలుసుకుందాం, ఓకేనా? రైట్. అయితే ఈ క్లాస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను as a youth coordinator, as a Sajjan Samaj youth కోఆర్డినేటర్గా నేను ఇచ్చేటువంటి లెక్చర్స్ ఏంటంటే, మనకి ఎప్పుడు రెండు రకాలైనటువంటి ఎడ్యుకేషన్స్ ఉంటాయి. ఒకటి ఇన్నర్ పర్సనాలిటీకి సంబంధించింది, రెండోది అవుటర్ పర్సనాలిటీకి సంబంధించింది. ఏనమ్మా ఎన్ని ఉన్నాయి? How many types of educations are there? Two. One belongs to internal personality and other one belongs to external personality. Whatever education you are taking from the schools or coaching centers, this all are comes under which which personality, inner or outer? Outer personality. Okay, for example spoken English, communication skills, body language, ఇవన్నీ నేర్చుకోవడం వల్ల మీకు ఇంటర్నల్ పర్సనాలిటీ డెవలప్ అవుతుందా, అవుటర్ పర్సనాలిటీ డెవలప్ అవుతుందా? అవుటర్. స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకున్నంత మాత్రాన ఒక దొంగతనం చేసేవాడు దొంగతనం మానేస్తాడా? కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకున్నంత మాత్రాన ఒక ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసేటువంటి వ్యక్తి ఆల్కహాల్ మానేస్తాడా? లేదు. Both are different. ఇది మానాలంటే ఏ పర్సనాలిటీ మారాలి? అవుటర్ మారాలా, ఇంటర్నల్ మారాలా? ఇంటర్నల్. సో మన సమాజంలో మెయిన్గా రెండు ఇష్యూస్ పెరుగుతున్నాయి. ఒకటి అనైతికత, ఇమ్మొరాలిటీ. సెకండ్ వన్ డిస్యూనిటీ, అనైక్యత. How many problems are there? Two problems. What is first one? Immorality. What is second one? Disunity. అంటే అనైక్యత, ఐక్యత లేకపోవడం. ఎక్కడ చూడండి, మన స్కూల్స్లో హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ కూడా కలిసిమెలిసి ఎంత హ్యాపీగా మాట్లాడుకుంటున్నారు. బట్ కొన్ని ఇష్యూస్లో నువ్వు వేరే, నేను వేరే, నీకన్నా నేను గొప్ప, నాకన్నా ఆడు గొప్ప. ఓకే, ఇలాంటివి ఉన్నాయా లేదా? డిస్యూనిటీ ఉందా లేదా మతాల మధ్యన, కులాల మధ్యన? రైట్. వేరే స్కూల్స్లో లేదు. ఎలా అయితే కలిసిమెలిసి అలాగే మనం కలిసిమెలిసి ఉండాలి, కానీ సొసైటీలో అలాగా లేదు. అవునా కదా? చాలా ఎగ్జాంపుల్స్ మనం చూడొచ్చు. ఈవెన్ నార్త్ ఇండియాలో కొన్ని ఇష్యూస్ ఏంటంటే, ఒక తక్కువ కులానికి చె- చెందినటువంటి వ్యక్తి గుర్రాన్ని ఎక్కడని చెప్పి ఆ వ్యక్తిని తరిమి తరిమి చెట్టు కట్టి చంపేశారు. ఎందుకంటే ఆ గుర్రం ఎవరు ఎక్కాలంట? ఆ, పెద్ద కులస్తులు, వాళ్ళు తక్కువ, మేము ఎక్కువ. ఈ డిఫరెన్షియేషన్ మన స్కూల్స్లో నేర్చుకున్నామా? లేదు, కలిసిమెలిసి నేర్చుకున్నాం. బట్ ఈ డిస్యూనిటీ అనేది రాను రాను సొసైటీలో పెరుగుతుందా, తగ్గుతుందా? పెరుగుతుంది. ఇది ఒక second major problem. First one ఏంటి? ఇమ్మొరాలిటీ. ఇమ్మొరాలిటీ వల్ల ప్రాబ్లమ్స్ ఏమవుతుందంటే చెడుకి అలవాటు పడిపోవడం, అబద్ధాలు మాట్లాడడం, తల్లిదండ్రులు గౌరవించకపోవడం, టీచర్స్ని గౌరవించకపోవడం, ఫ్రెండ్స్తో బ్యాడ్ హ్యాబిట్స్, ఫ్రెండ్స్తో కలిసి బ్యాడ్ హ్యాబిట్స్ని అలవాటు పడిపోవడం, ఇవన్నీ ఏంటంటే అనైతికత వాల్యూస్. ఒక ఉద్యోగి అయితే లంచానికి పాల్పడడం, ఒక ఇంజనీర్ అయితే కల్తీగా కట్టడం, ఒక కాంట్రాక్టర్ అయి ఉంటే కల్తీగా బిల్డింగ్స్ కట్టడం, ఒక డాక్టర్ అయితే అతనికి ఆ ట్రీట్మెంట్ అక్కర ఆ, అవసరం లేదు, బట్ ఆ ట్రీట్మెంట్ రాస్తాడు. ఇలాగా చూడండి, మంచి డాక్టర్స్ కూడా ఉన్నారు, చెడు డాక్టర్స్ కూడా ఉన్నారు, మంచి ఇంజనీర్స్ ఉన్నారు, చెడు ఇంజనీర్స్ ఉన్నారు, మంచి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, చెడు పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు. ప్రతి దాంట్లో మంచి చెడు అన్న వాళ్ళు ఉన్నారా లేరా? మంచిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరంటే మారల్ వాల్యూస్ కలిగినటువంటి వ్యక్తులు. ఎవరమ్మా వాళ్ళు? మారల్ వాల్యూస్, నైతిక విలువలు. అదే చెడు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరంటే ఇమ్మొరాలిటీ కలిగినటువంటి వ్యక్తులు, నైతిక విలువలు లేనటువంటి వ్యక్తులు. సో ఇప్పుడు మనందరూ ఎక్కడ ఉన్నాం? స్టూడెంట్స్. ఇప్పుడు రేపు పొద్దున మనం ఫ్యూచర్లో మంచి మంచి పొజిషన్స్ వెళ్తుంటాము. అక్కడ ఎలా ఉండాలి మనం?
ఎలా ఉండాలి? పోలీసు, డాక్టర్, సైంటిస్ట్ అవుతారు, మీలోనే అవుతారు. ఎలా ఉండాలి? మొరాలిటీ కలిగినటువంటి ఒక పోలీస్ లా ఉండాలి, మొరాలిటీ కలిగినటువంటి ఒక సైంటిస్ట్ లా ఉండాలి, మొరాలిటీ మోరల్ వాల్యూస్ కలిగినటువంటి I A S I A S officer, I P S officer లా ఉండాలి. రేపొద్దున పొలిటీషియన్స్ అయినా ఎలా ఉండాలి? మనం సమాజానికి సేవ చేసేటువంటి దృక్పథం కలిగి ఉండాలి. గవర్నమెంట్ దగ్గర వచ్చేటువంటి డబ్బులన్నీ కూడా నేను తినేయాలి, వాళ్ళు సేవ చేయకపోయినా పర్లేదన్న కాన్సెప్ట్ కలిగి ఉండకూడదు. ఓకేనా? ఈ ప్రాబ్లమ్స్ మనం చూస్తున్నామా లేదా? రైట్. అయితే మీ ముందు రెండు విషయాలు చెప్పాను. ఫస్ట్ ఏంటంటే ఇంటర్నల్ పర్సనాలిటీ వేరు, అవుటర్నల్ పర్సనాలిటీ వేరు. మన స్కూల్స్ కాలేజెస్లో నేర్చుకునేదంట అవుటర్నల్ పర్సనాలిటీ. ఓకేనా? ఇంటర్నల్ పర్సనాలిటీ సంబంధించింది ఏంటి? వాల్యూస్. మన వాల్యూస్ నేర్చుకుంటే మన క్యారెక్టర్ మారుతుంది. Yes or no? Right. అయితే ఇప్పుడు ఉన్నటువంటి హైలీ ఇంటలెక్చువల్స్, హైలీ సోఫిస్టికేటెడ్, బాగా చదువుకున్నటువంటి వ్యక్తులు, ఈవెన్ సైన్స్ సెక్టర్లో కానీ, ఎడ్యుకేషన్ సెక్టర్లో కానీ, టెక్నాలజీ సెక్టర్లో కానీ, ఆల్ ఓవర్ the వరల్డ్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తులు వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు బర్నింగ్ ఇష్యూ చెప్పాను కదా, ఏంటి బర్నింగ్ ఇష్యూ? ఏంటమ్మా burning issue? Even highly educated people are committing major crimes. అంటే చదువుకున్నటువంటి వ్యక్తులు క్రైమ్స్ కమిట్ చేస్తున్నారు. ఇది బర్నింగ్ ఇష్యూ, అవునా కదా? ఇది మనం తెలుసుకుందాం. అయితే ఇలా ఎవరైతే ఉన్నారో గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారన్నాను కదా, హైలీ సోఫిస్టికేటెడ్ పీపుల్ ఉన్నారు కదా సైన్స్ సెక్టర్లో, ఎడ్యుకేషన్ అండ్ టెక్నాలజీలో. వాళ్ళు ఏమంటున్నారంటే ఈ సమాజంలో చెడు పెరగడానికి గల కారణం ఏంటంటే మన సైన్స్ సెక్టర్ని బాగా డెవలప్ చేయకపోవడం, ఎడ్యుకేషన్ సెక్టర్ బాగా డెవలప్ చేయకపోవడం, టెక్నాలజికల్ సెక్టర్ బాగా డెవలప్ చేయకపోవడం. ఇందులో మన ల్యాక్ ఉండడం వల్ల, వెనకబడడం వలన ఈ క్రైమ్స్ అన్నీ జరుగుతున్నాయని చెప్పి ఎవరంటున్నారు? ఎవరైతే గొప్ప వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎడ్యుకేటెడ్లో వాళ్ళు అంటున్నారు. బట్ ఆ స్టేట్మెంట్ రైట్ ఆర్ రాంగ్ అనేది నేను మిమ్మల్ని కొన్ని విషయాలు చెప్తున్నాను, దాని ప్రకారంగా చెప్పండి. ఆ హైలీ ఎడ్యుకేటెడ్ చెప్పినటువంటి statement whether it is right or wrong అన్నది మీరు నాకు చెప్పాలి. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను, దాని ప్రకారంగా మీరు చెప్పాలి. చెప్తారా? రైట్. అయితే సైబర్ క్రైమ్స్, సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి లేదా? హ్యాకింగ్ మీ అందరికి తెలిసింది కదా, జరుగుతుందా లేదా? తెలియకుండా ఎదుటి వాళ్ళలో ఉన్న అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ వాళ్ళు తీసేసుకోవడం కానీ, హ్యాక్ చేయడం కానీ, అకౌంట్స్ హ్యాక్ చేయడం కానీ, ఇవి జరుగుతున్నాయి జరగట్లేదా? ఇది ఒక అన్ఎడ్యుకేటెడ్ చేయగలడా? ఒక అన్ఎడ్యుకేటెడ్ చేయగలడా? పోనీ ఆ సైబర్ క్రైమ్స్ చేసినటువంటి వ్యక్తి అన్ఎడ్యుకేటెడా? కంప్యూటర్స్లో బాగా నాలెడ్జ్ పెంపొందించుకొని ఆ నాలెడ్జ్ని ఏం చేస్తున్నాడు ఆయన? మరి వీళ్ళు ఏమంటున్నారు? హైలీ ఎడ్యుకేటెడ్ ఏమంటున్నారు చెప్పండి? వాళ్ళు ఏమంటున్నారు? అది లేక క్రైమ్స్ పెరుగుతుంది అంటున్నారు. కానీ అది ఉన్న వ్యక్తి ఏం చేస్తున్నాడు? క్రైమ్స్ అనేవి చేస్తున్నాడు. ఇంకా ఎగ్జాంపుల్ చూస్తే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఎమ్మెల్యేస్, ఎంపీస్ వాళ్ళు ఎలా ఉన్నారో మనందరికి తెలిసిందే. వాళ్ళు మన సర్వీస్ సర్వీస్ చేస్తున్నారా? లేదు, దోచుకుంటున్నారు వాళ్ళు. Public servants, public representatives, I A S, I P S వాళ్ళు ఎలా ఉన్నారు? వాళ్ళు కూడా పెద్ద పెద్ద కరప్షన్స్కి పాల్పడుతున్నారా లేదా? పడుతున్నారు. ఇంకా డౌరీ డెత్స్. డౌరీ డెత్స్ అంటే మీకు తెలుసా? వరకట్న వేధింపులతో, హెరాస్మెంట్తో ఆ స్త్రీ ఉరిశిక్ష వేసేసుకుంటుంది. దేనివల్ల? కట్నం యొక్క వేధింపుల వల్ల. ఇలాంటి కేసెస్ ఎక్కువగా ఎక్కడ జరుగుతున్నాయంటే విలేజెస్లో, ట్రైబల్ ఏరియాస్లో, కొండ ప్రాంతాల్లో కాదంటండి, మెట్రోపాలిటన్ సిటీస్ అంట. మెట్రోపాలిటన్ సిటీస్ అంటే ఏంటి? బెంగళూరు, హైదరాబాద్, ముంబై, గోవా ఇలాంటి సిటీస్లో. అలాంటి సిటీస్లో అన్ఎడ్యుకేటెడ్ ఉంటాడా, ఎడ్యుకేటెడ్ ఉంటాడా? చదువు లేనివాడు ఉంటాడా, చదువు ఉన్నవాడు ఉంటాడా అక్కడ? మరి వీళ్ళు ఏమంటున్నారు, ఈ సెక్టర్స్లో డెవలప్ కాని డెవలప్ కాని కారణంగా ఇవి పెరుగుతున్నాయి అంటున్నారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ ఈ త్రీ సెక్టర్స్లో ఎవరైతే డెవలప్ అయ్యారో వాళ్ళే క్రైమ్ చేస్తున్నారు, వాళ్ళే కమిట్ చేస్తున్నారు. అవునా కదా? అర్థమైందా? మీ అందరికి అర్థమవుతుందా? రైట్. సో ఏది, what is missing? ఇదేంటి మరి అంత పెద్ద వ్యక్తులు వాళ్ళు, మహానుభావులు వాళ్ళు ఇలా చెప్పారు, మరి మీరు చెప్తున్న దానికి వాళ్ళకి పొంతన లేదు, సంబంధం లేదు, మరి ఏంటి ఏది మిస్ అవుతుంది? అవునా కదా? మీకు డౌట్ రావచ్చు. సో దానికి ఏపీజే అబ్దుల్ కలాం ఇగ్నైటెడ్ మైండ్స్ అని చెప్పి ఒక బుక్ రాశారు. ఆ బుక్లో ఆయన చక్కటి విషయం ఒక సీన్ చెప్తారు. ఆయన ఏంటంటే, మన సెంట్రల్ గవర్నమెంట్ ఇండియా డెవలపింగ్ కంట్రీయా, డెవలప్డ్ కంట్రీయా? Still still developing country, developed country ఇంకా అవ్వలేదు. సో ఇండియా డెవలపింగ్ నుంచి డెవలప్డ్ అవ్వాలంటే ఏం చేయాలి అన్న దాని గురించి ఏపీజే అబ్దుల్ కలాం ఇగ్నైటెడ్ మైండ్స్లో ఒక విషయం చెప్తారు. అదేంటంటే, అయితే దీనికన్నా ముందు మన సెంట్రల్ గవర్నమెంట్ చూడండి అమ్మా, మన సెంట్రల్ గవర్నమెంట్ ఒక కౌన్సిల్ని స్టార్ట్ చేస్తుంది. ఇన్ఫర్మేషన్ ఫోర్ ఫోర్కాస్ట్ అసెస్మెంట్ council అని చెప్పి ఒకటి స్టార్ట్ చేస్తుంది. ఏంటి మన సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు స్టార్ట్ చేసిందంటే, ఇండియాని డెవలపింగ్ నుంచి డెవలప్డ్ కంట్రీ చేయడానికి, డెవలప్ చేయడానికి ఒక కౌన్సిల్ని స్టార్ట్ చేస్తుంది. ఎవరు? Central government. అందులో మూడు వందల వ్యక్తి మూడు వందల మంది పెద్ద పెద్ద వ్యక్తులు, హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫైవ్ సెక్టర్స్ని డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అదేంటంటే సేమ్ ఇవే, education, science, medical, agriculture, information, ఇలా ఫైవ్ సెక్టర్స్ని డెవలప్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ యునైటెడ్ హెల్పింగ్ మైండ్స్లో ఏం చెప్పారంటే, చూడండి అమ్మా, అందరూ అబ్జర్వ్ చేయండి, ఈ ఫైవ్ సెక్టర్స్ని డెవలప్ చేస్తే ఇండియా ఇంకా డెవలపింగ్ కంట్రీలోనే ఉంటుంది. ఇది ఎవరు చెప్తున్నారు? సెంట్రల్ గవర్నమెంట్ మూడు వందల మంది వ్యక్తిని తీసుకొని ఒక ఒక కౌన్సిల్ని స్టార్ట్ చేసి ఇండియాని డెవలప్డ్ కంట్రీ చేయడానికి స్టార్ట్ చేస్తే దాన్ని ఏమంటున్నారు ఈయన? అలా చేసినా సరే ఇండియా ఎలా ఉంటుందంట? డెవలపింగ్ కంట్రీలోనే ఉంటుంది. చాలా పెద్ద స్టేట్మెంట్, అవునా కదా? మనందరూ కూడా ఈ ఫైవ్ సెక్టర్స్లోనే కదా డెవలప్ అవుతున్నాం, రైట్ నో? ఈ ఫైవ్ సెక్టర్స్తో పాటు ఒక్క సెక్టర్ ఉంది. ఆ సెక్టర్ని కనుక మీరు డెవలప్ చేస్తే ఇండియా డెవలపింగ్ నుంచి డెవలప్డ్ కంట్రీ కాదు, అడ్వాన్స్డ్ డెవలప్డ్ కంట్రీ అవుతుంది అంటున్నారు. ఎవరు అంటున్నారు ఇది? ఏపీజే అబ్దుల్ కలాం అంటున్నారు. ఏ ఎన్ని సెక్టర్స్ ఉన్నాయంట? ఈ ఫైవ్ సెక్టర్స్తో పాటు ఎన్ని సెక్టర్స్ ఉన్నాయి? ఆ ఒక్క సెక్టర్ కనుక మనం డెవలప్ చేస్తే ఇండియా ఏమవుతుంది? Developed, advance developed country. చెప్పండి, ఆ సెక్టర్ ఏంటో చెప్పండి, చెప్పండి.
Moral sector. ఏ సెక్టర్ అమ్మా? చెప్పాలి, అందరూ చెప్పాలి. ఏ సెక్టర్? ఏ సెక్టర్? Moral sector. ఎందుకు మారల్ సెక్టర్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వ్యక్తికి, ఒక అబ్బాయికి, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక అన్ఎడ్యుకేటెడ్ ఒక అబ్బాయి ఉన్నాడమ్మా. ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే ఒక ఒక బిజినెస్ చేస్తున్నాడు, ఆల్కహాల్ని అమ్ముతున్నాడు. ఏం చేస్తున్నాడు? ఆల్క ఆల్కహాల్ని అమ్ముతున్నాడు. ఒక అందరూ అబ్జర్వ్ చేయండి అమ్మా, ఎగ్జాంపుల్ అమ్ముతున్నాడు. అయితే అది ఎక్కడ అమ్ముతున్నాడు అంటే అతను ఏదో ఒక ఏరియాలో ఉన్నాడు, ఏదో పల్లెటూరులో ఉన్నాడు. మన బేతంచర్ల పక్కన ఏదో పల్లెటూరు ఉంది, ఆ పల్లెటూరులో ఆయన అమ్ముతున్నాడు, ఒక వీధిలో అమ్ముతున్నాడు. ఓకేనా? ఆ వ్యక్తి ఎడ్యుకేటెడా అన్ఎడ్యుకేటెడా? అన్ఎడ్యుకేటెడ్. అమ్ముతాడు కదా. అయితే ఎవరో చెప్పారు, ఇలా చేయకూడదు అమ్మా, తప్పురా, ఇలా అమ్మకూడదు, నువ్వు చదువుకోవాలి, బాగా చదువుకోవాలని చెప్పి ఎవరో మోటివేట్ చేస్తే అబ్బాయి ఏంటంటే స్కూల్లో జాయిన్ అయ్యాడు. ఏమి ఏం చేశాడు? అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు స్కూల్లో జాయిన్ చేయించారు. ఆ అబ్బాయి స్కూల్ జాయిన్ అయ్యాడు, టెన్త్ కంప్లీట్ చేశాడు, ఇంటర్ కంప్లీట్ చేశాడు. అయితే దాంతోపాటు అతను ఏదైతే బిజినెస్ చేస్తున్నాడో అది కూడా చేస్తున్నాడు. ఎప్పుడైతే బీటెక్ డిగ్రీ ఎప్పుడైతే కంప్లీట్ చేశాడో అప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆ అబ్బాయి, చూడండి అబ్జర్వ్ చేయండి, ఏదైతే ఒక వీధిలో చేస్తున్నటువంటి బిజినెస్ని ఏదైతే ఉందో దాన్ని ఏం చేశాడంటే విలేజ్ లెవెల్ వరకు దాన్ని ఎక్స్పాండ్ చేశాడు. ఏం చేశాడు? ఎక్స్పాండ్ చేశాడు. ఒక వీధిలోనే ఒక పది మంది ఎఫెక్ట్ అయ్యేవారు. ఇంతకుముందు చదువు చదువు లేనప్పుడు, అన్ఎడ్యు అన్ఎడ్యుకేటెడ్గా ఉన్నప్పుడు ఎంతమంది ఎఫెక్ట్ అయ్యేవారు? పది మంది. ఎప్పుడైతే ఒక బీటెక్ ఒక డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత ఎంతమంది ఎఫెక్ట్ అవుతున్నారు ఆయన వల్ల? ఇంకా వందల మంది ఎఫెక్ట్ అవుతున్నారు. అది కాస్త ఆయన ఆలోచన ఎలా పెరిగిందంటే నా యొక్క బిజినెస్ని ఎలా ఎక్స్పాండ్ చేయాలి, అలా ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతున్నాడు. Village level to town level, town level to district level, district level to state level, state level to national level, అలాగా ఇంటర్నేషనల్ లెవెల్, అలాగా ఎక్స్ప ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే అతను ఏదైతే ఎడ్యుకేషన్ తీసుకున్నాడో ఆ ఎడ్యుకేషన్ వల్ల అతను క్రైమ్ రేట్ తగ్గించాడా పెంచాడా? ఎందుకు, ఎలా పెంచాడు? ఆ ఏదైతే చదువుకున్నాడో, ఏదైతే టెక్నిక్స్ ఎడ్యుకేషన్ నేర్చుకున్నాడో అతనికి logical thinking, rational thinking, scientific thinking ఇవి పెరిగిపోయి అతను ఆ థింకింగ్ అదంతా ఎందులో అప్లై చేశాడు? ఆ క్రైమ్ నేచర్లో అప్లై చేశాడు. లాజికల్ థింకింగ్ పెరుగుతుందా లేదా? ఎడ్యుకేషన్ తీసుకుంటే మనకి మ్యాథ్స్ చేస్తాం, ఫిజిక్స్ చేస్తాం, ఫార్ములాస్ చేస్తాం, దీనివల్ల మనకి ఏంటి రేషనల్ థింకింగ్, లాజికల్గా ఆలోచించడం ఇదంతా పెరుగుతుంది. అదంతా దేనిపైన అప్లై చేశాడు వీడు? ఆ ఏదైతే క్రైమ్ ఉందో దానిపైన. అది కాస్త ఏమైంది, ఒకప్పుడు పది మంది ఎఫెక్ట్ అయ్యే కాస్త పది వంద మంది, వంద వేల మంది, వేల మంది, లక్షల మంది, లక్షల మంది, కోట్ల మందికి పెరిగిపోయింది. మరి ఇక్కడ ఆయన తీసుకున్నటువంటి విషయం ఏంటి? ఎడ్యుకేషన్. మనందరూ కూడా ఇక్కడ తీసుకుంటుంది ఏంటి? ఎడ్యుకేషనే. మనం కూడా ఆయనలాగా తయారయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయా లేదా? మనం కూడా ఎడ్యుకేషనే తీసుకుంటున్నాం. ఆ వ్యక్తి అయితే సో ఇక్కడ మనం చూడండి, ఎక్కడ ఎక్కడే ఉంది అసలు అమ్మ, అరే అందరం వైపు చూడండి, ఎక్కడ ఒక టెక్నిక్ ఉంది, ఎక్కడే మనం స్లిప్ అవుతున్నాం. సో ఏంటంటే ఆ ఎడ్యుకేషన్, ఆ మెటీరియలిస్టిక్ ఎడ్యుకేషన్తో పాటు ఏ ఎడ్యుకేషన్ లేదంటున్నారు ఇందాక A P J Abdul Kalam? Moral sector, moral education, నైతిక విద్య. నైతిక విద్య లేకపోవడం వలన ఆయన క్రైమ్ చేశాడు. అదే నైతిక విద్య ఆ అబ్బాయి ఎవరైతే క్రైమ్ చేస్తున్నాడో ఆ అబ్బాయికి చిన్నప్పటి నుంచి స్కూల్లో చదువుతో పాటు నైతిక విద్య నేర్పిస్తే ఆ వ్యక్తి ఆ క్రైమ్ నేచర్ని పెంచుతాడా తగ్గిస్తాడా? పెంచుతాడా తగ్గిస్తాడా? అంత మళ్ళీ చెప్తున్నారు, గట్టిగా చెప్పండి. ఎందుకు, ఎలా తగ్గిస్తాడో చెప్పండి, ఎలా తగ్గిస్తాడు? మారల్ వాల్యూస్ చిన్నప్పటి నుంచి నేర్పిస్తాం కాబట్టి, నైతిక విలువలు నేర్పిస్తాం కాబట్టి, తన మనోవాంఛల పైన ఎలా కంట్రోల్ తీసుకురావాలి అన్న ఎడ్యుకేషన్ ఇస్తాం కాబట్టి. మనోవాంఛలు ఉంటాయి కదా, మన మనసు లాగేస్తుంటే చెడు వైపు లాగుతుంటుంది, మంచి వైపు లాగుతుంటుంది. కానీ మనం ఎక్కువగా దేనిపైన ఇంట్రెస్ట్ చూపిస్తాం? దీన్నే చూడండి, మనిషి భౌతిక జీవి మాత్రమే కాదు, నైతిక జీవి కూడా. మనిషి భౌతిక సోషల్ బీయింగ్ మాత్రమే కాదు, మారల్ బీయింగ్ కూడా. Yes or no? Yes or no? అయితే ఇక్కడ ఏమవుతుందంటే స్కూల్స్ కాలేజెస్లో జరుగుతున్నటువంటి మిస్టేక్ ఏంటంటే, మనిషి సోషల్ బీయింగ్ కదా, at the same time moral being కూడా. కానీ స్కూల్స్ కాలేజెస్లో ఓన్లీ సోషల్ బీయింగ్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ మాత్రమే ఇస్తున్నారు. అది ఎలాగంటే ఆర్ట్స్, ఎబిలిటీ ఆఫ్ ఆర్ట్స్, చాలామంది డ్రాయింగ్ ఇస్తారు, డ్యాన్సెస్ ఇస్తారు, పాటలు పాడతారు. ఈ ఆర్ట్స్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ స్కూల్స్లో ఇస్తారా లేదా? ఇస్తున్నారు. సెకండ్ ఏంటంటే aptitude of science and technology, అంటే మ్యాథమెటిక్స్లో, ఫిజిక్స్లో, కెమిస్ట్రీ ఇవన్నీ నేర్పిస్తున్నారు లేదా? ఈ రెండు సోషల్ బీయింగ్కి ఒక సోషల్ యానిమల్గా మనిషి కదా సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ ఎక్కడ ఇస్తున్నారు? స్కూల్స్ కాలేజెస్లో ఇస్తున్నారు. బట్ మనిషి సోషల్ బీయింగే కాదు, మరి ఏ బీయింగ్ అనుకున్నాం? మారల్ బీయింగ్, నైతిక జీవి కూడా అనుకున్నాం కదా. మరి నైతిక జీవి కాబట్టి మరి దానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ కూడా ఇవ్వాలి కదా. Yes or no? అదేంటంటే ప్రతి మనిషిలో కూడా అంటే ఈ రెండు ఆర్ట్స్ ఉంటాయి. చాలామందికి ఆర్ట్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది పాటలు బాగా పాడతారు, డ్యాన్స్ బాగా చేస్తారు. అందరికీ ఒకే స్కిల్స్ ఉంటుందా? ఉండదు. రెండోది ఏంటంటే కొంతమంది మ్యాథ్స్ బాగా చేస్తారు, కొంతమంది సైన్స్లో, ఫిజిక్స్, కెమిస్ట్రీలో, అవునా కదా? అయితే మూడోది ఏంటంటే అట్రాక్షన్ ఆఫ్ ఈవిల్. ప్రతి ఎక్కడ కూర్చున్న వాళ్ళందరూ మన మనసుల్లో అట్రాక్షన్ ఆఫ్ ఈవిల్ అనేది ఉంటుందా ఉండదా? అంటే అట్రాక్షన్ ఆఫ్ ఈవిల్ అంటే చెడు ఆలోచనలు, చెడు తలంపులు, అది అది చేయాలి, అది దొంగతనం చేయాలి, అండ్ ఎలాగెలా కొట్టాలి. ఈ చెడుగా ఆలోచించేటువంటి సాఫ్ట్వేర్ మన మైండ్లో పనిచేస్తుందా లేదా? నిరంతరం ప్ర పనిచేస్తుంది. పని చేయట్లేదు అంటే ఆడు మనిషి కాదు, ఆడు జంతువు వాడు. ఈ సాఫ్ట్వేర్ కూడా పనిచేస్తుంది. నాలుగోది ఏంటంటే moral consciousness, desire to do good. ఇది కూడా ప్రతి మనిషిలో ఉంటుందా లేదా? నేను మంచి చేయాలి, ఆడికి సాయం చేయాలి, ఆడిని ఆదుకోవాలి, ఆడి దగ్గర డబ్బులు లేవు నేను సాయం చేయాలి, నా తల్లిదండ్రులకి సాయం చేయాలి, టీచర్స్తో మంచిగా మాట్లాడాలి, ఫ్రెండ్స్తో మంచిగా ఫ్రెండ్షిప్ చేయాలి, దొంగతనం చేయకూడదు. ఇలా మారల్ కాన్షియస్ కూడా ప్రతి మనిషిలో ఉంటుందా ఉండదా? ప్రతి ఒక్కరి మైండ్లో ఉంటుందా ఉండదా? అట్రాక్షన్ ఆఫ్ ఈవిల్ ఉంటుంది, డిజైర్ టు do good, మంచి చేయాలనే ఆలోచన కూడా ఉంటుంది. ఇది ఏంటంటే ఒక నైతిక జీవిగా మనలో ఉంటుంది అది సాఫ్ట్వేర్. దీనికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ మనం ఇవ్వం. అందుకే ఆ ఎడ్యుకేషన్ ఏంటంటే, ఎస్పెషల్లీ టీచర్స్ వాళ్ళు ఇవ్వాల్సిన ఎడ్యుకేషన్ ఏంటంటే, ఈ అట్రాక్షన్ ఆఫ్ ఈవిల్ని ఎలా సప్రెస్ చేయాలి, ఈ moral consciousness, desire to do good అనే కాన్షియస్ని ఎలా పెంపొందించాలి, దాన్ని ఎలా ఇంక్రీజ్ చేయాలి. ఈ ఎడ్యుకేషన్ ఎవరు ఇవ్వాలి? టీచర్స్, మా పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? పిల్లలకి ఇవ్వాలి. ఎప్పుడైతే